గత ఏడాది అట్టర్ ఫ్లాప్ షోతో ఫ్యాన్స్ని నిరాశపరిచిన చెన్నై సూపర్ కింగ్స్ ఈ ఏడాది తిరిగి మళ్ళీ ఛాంపియన్ పర్ఫార్మెన్స్ ఇచ్చేందుకైతే రెడీ అవుతుంది. ఈ క్రమంలోనే గత ఏడాది ఘోరంగా విఫలమైన ఆటగాళ్లపైనైతే వేటు వేసేందుకు సిద్ధమవుతుంది. సో వచ్చే సీజన్ కోసం సిఎస్కే జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేసే ఫైవ్ మెంబర్స్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు సిఎస్కే జట్టు ఎవరిని ఖచ్చితంగా రిలీజ్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సిఎస్కే జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేసే ఫైవ్ మెంబర్స్ ప్లేయర్స్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. First player Sam Curran. Last సీజన్లో ఫైవ్ మ్యాచెస్ అయితే ఇతను ఆడగా కేవలం పడగొట్టింది ఒకే ఒక వికెట్ మాత్రమే. అదేవిధంగా బ్యాటింగ్లో కూడా ట్వంటీ టూ యావరేజ్తో one hundred ten runs plus అయితే చేశాడు. పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు. ఇతనికి గాను దాదాపుగా సిఎస్కే జట్టు టూ పాయింట్ ఫోర్ క్రోర్స్ చెల్లిస్తుంది. ఇతన్ని ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. Second player Devon Conway. So ఇతని పైన కూడా సిఎస్కే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. సిక్స్ మ్యాచెస్లో అవకాశం ఇస్తే వన్ ఫిఫ్టీ రన్స్ అయితే చేశాడు. స్ట్రైక్ రేట్ కూడా వన్ థర్టీ వరకే ఉంది. అదేవిధంగా చూసినట్లయితే ఇతనికి దాదాపుగా six point two five crores అయితే చెల్లిస్తుంది. సో అతని ప్రైస్కి అయితే తగ్గైతే పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు డెవన్ కాన్వే. సో ఇతన్ని కూడా ఖచ్చితంగా సిఎస్కే జట్టు రిలీజ్ చేయబోతుంది. థర్డ్ ప్లేయర్ విజయ్ శంకర్. ఇతని పైన సిఎస్కే జట్టు కోటి రూపాయలు ఖర్చు పెడితే ఇతను చేసిన పరుగులు వన్ హండ్రెడ్ ఎయిటీన్ మాత్రమే. స్ట్రైక్ రేట్ వచ్చేసి వన్ థర్టీకి బిలోనే ఉంది. బౌలింగ్లో కూడా పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోయాడు. దాంతో విజయ్ శంకర్ని అయితే ఖచ్చితంగా సిఎస్కే జట్టు వదిలించుకునే అవకాశాలు ఉన్నాయి. ఫోర్త్ ప్లేయర్ రచిన్ రవీంద్ర. ఇతనికి గాను సిఎస్కే జట్టు లాస్ట్ సీజన్లో ఫోర్ క్రోర్స్ చెల్లించింది. ఎయిట్ మ్యాచెస్ ఆడే అవకాశం ఇస్తే వన్ ఎయిటీ రన్స్ చేశాడు. స్ట్రైక్ రేట్ వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్గానే ఉంది. సో బౌలింగ్లో కూడా పెద్దగా రాణించలేకపోయాడు రచిన్ రవీంద్ర. అంతకుముందు సీజన్లో రాణించినప్పటికీ ఈ సీజన్లో మాత్రం రాణించలేకపోయాడు. సో రచిన్ రవీంద్ర పైన కూడా సిఎస్కే జట్టు వేటు వేయబోతుంది. Fifth player Deepak Hooda. So ఇతనికి సెవెన్ మ్యాచెస్ ఆడే అవకాశం ఇస్తే పూర్తిగా బ్యాటింగ్లో బౌలింగ్లో ఎక్కడ కూడా మనం రాణించలేకపోయాడు. సో పెద్దగా ఇంపాక్ట్ అయితే కనిపించలేకపోయాడు. సో సిఎస్కే జట్టుకు సూట్ కాని ప్లేయర్గా ఉన్నాడు దీపక్ హూడా గాను సిఎస్కే జట్టు దాదాపుగా వన్ పాయింట్ టూ క్రోర్స్ అయితే చెల్లించింది. సో ఇతని పైన కూడా సిఎస్కే జట్టు వేటు వేయబోతుంది. ఈ ఐదుగురు ఆటగాళ్లను సిఎస్కే జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. వీరు కాకుండా ఇంకెవరైనా ప్లేయర్ని ఖచ్చితంగా సిఎస్కే రిలీజ్ చేస్తుంది మీరు అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.